మరియు సహదేవుండు దక్షిణ దిక్కున కరిగి సుమిత్ర శూరసేన దంతవక్త్ర యవనులను గోశృంగ గిరివాసులను జయించి కుంతిభోజు చేతన్ ప్రియపూర్వకంబున సత్కృతుండయి జలజనాభు పగతు జంభకుండను వాని భూరి బలుని పుత్రు పోరిలోన నొడిచి వాని చేత ఉత్తమ గజహయ రత్న తతులుగొని పరాక్రమమున నర్మదా సమీపంబున అవంతిపతులను అవంతిపతుల విందాను విందుల మందదర్పులం చేసి శని మాహిష్మతీపురంబుపై విడిసిన వీరుడు తత్పుర విభుడు ఉగ్రారి విమర్దనుడు నీలుడనువాడు మహాదారుణ బలుడై సమర ప్రారంభత్యుగ్రుడయ్యే పాండవుతోడన్. అంత దరికొను దహనుండెగచను వరుసను సహదేవు సకల వాహిని మాజ్జత్ కరులపై తురగములపై వరరథములపై పదాతి వర్గములపై అనిన విని జనమేజయుండు వైశంపాయనునికిట్లనియే. కడగి అనలుడేమి కారణంబున సహదేవు సేనపై అతి ప్రచండ శిఖలుగప్పే దీని జెప్పుము ఏర్పడనాకు అనగా వినగ వేడ్కయైనయదియు అనిన వైశంపాయనుండిట్లని చెప్పే. తొల్లి నీలు వంశంబున నిషధుండను రాజు రాజ్యంబున జాతవేదుండు విప్రుండయి వేదాధ్యయనంబు చేయుచు మాహిష్మతీ పురంబున నుండి ప్రమాదవశంబునన్ పారదారికుండైన ఇరింగి రాజవియోగులు వానిన్ బట్టి కొనిపోయి రాజసమక్షంబున శాస్త్రవిహిత దండంబు దండింపబోయిన అవమాన దుఃఖితుండయి పొవయుచు రోషానలంబు పోడిమి వెలుగన్ పవనసహుడు ఉగ్రకణములు నెవయగా తన పొడవు సూపు నిషధుని మ్రోలన్.
వాడును కడుభీతుండయి అగ్నిదేవునకు నమస్కరించి, మహాపురుష, నాయజ్ఞానంబు సహింపవలయునని ముకుళిత కరకమలుండైన వానికి వైశ్వానరుండు ప్రసన్నుండయి నీ కోరిన వరం బిచ్చెద వేడుమనిన వాడిట్లనియే. ఇప్పురంబు జయింపంగనెవ్వరేని వత్తురు ఉద్ధతులయి శత్రువరులు వారు దర్పమేది నీ చేత నిర్దగ్ధులై విహీనులవునట్లుగా వరమిమ్ము నాకు అనిన ఆ రాజునకు అగ్నిదేవుండు అభిమతంబైన వరంబిచ్చి, మరి నీవు నాకు ప్రతిప్రియంబు సేయుము. ఇప్పురంబు నింతు ఇప్పురంబు నింతులు ఎంతయు మనోజరాగిణులు కావున వీరల స్వైరిణి వృత్తి ఎల్లకాలంబు సహింపవలయునని అడిగిన నాటంగోలె మాహిష్మతీపురంబు స్త్రీలకు స్వైరిణీత్వంబు నిర్దోషంబయ్యే. అగ్నిదేవుండును అప్పురంపై వచ్చిన వారలనెల్ల దగ్ధ సైన్యులంజేయుచు దాని రక్షించుడంజేసి పరరాష్ట్రపతులు అగ్నిభయంబున అప్పురంబు పరిహరింతురు. అది కారణంబుగా అట్లు సహదేవు సైన్యంబెల్ల అగ్నిపరీతంబులైనన్ చూచి సహించ సంచలింపక సహదేవుండు శుచి అయి వార్చి దర్భశయంబున శయనించి అగ్ని సూ సూక్తంబులను పఠించుచు అగ్నిభట్టారకు నిట్లను స్తుతించే. నీతదర్థములై నిఖిల వేదంబులు వర్తిల్లు లోకపావనములగుచు పావనంబులలోన పావనుండవు నీవ యజ్ఞంబులును నీవ హవ్యవాహ ధర్మనిత్యుండైన ధర్మజు కావించు క్రతువు భవత్ప్రీతికరముగాదే దానికి విఘ్నంబు తలచుట ధర్మువే. వరద వైశ్వానర వాయుమిత్ర అనిన అగ్నిదేవుడతనికి సంప్రీతుడై తదీయ సేనకు అగ్ని భయము బాచే. దాని నెరిగి భక్తుడై నీలుండు కౌరవేంద్రుననుజు కానవచ్చి దేవప్రభావుడగు సహదేవునకు హయద్విపేంద్ర దివ్యాంబర నానావిధరత్న మయూవర నానావిధరత్న మయాభరణావళి లలిదెచ్చి ఇచ్చే అధిక ప్రీతి.
ఇట్లు మాహిష్మతీపురంబు సాధించి నీలు చేత నరిగొని సహదేవుండు దక్షిణ దిక్కున కరిగి సౌరాష్ట్ర దేశంబున నుండి రుక్మి భీష్మక శూర్పారక దండకపతుల చేత దూతముఖంబున అసంఖ్యాత ధనంబులుకొని సాగర ద్వీప నివాసులైన నిషాదులన్ పురుషాదులను ఏకపాదులన్ కాలముగులన్ కర్ణ కర్ణప్రావరణులన్ నరరాక్షసయోనుల రామశైల కోలశైల తామ్రద్వీప సంజయంతి పురనివాసులను వశగతులంజేసి తాళవన పాండ్య కేరళ కాళింగ ద్రవిడ యవన కరహాటక భూపాలకులనొడిచి దక్షిణ వేలావన భూములందు విడిసి కడంకన్ కురువిభురాజసూయమునకున్ ధనమిచ్చిరి రాజులెల్ల ఆదరమున ప్రీతిసేయునది తానును తప్పకయంచు లంక కచ్చెరువగబుచ్చె దూతల ప్రసిద్ధిగనంత విభీషణుండు సెచ్చర సహదేవు శాసనము చేకొని చేసే కరంబు నెమ్మితో పరగం దక్షిణ దింమహీపతులచే పౌలస్యుచేనిట్లు దుర్ధర శక్తిన్ సహదేవుడర్థములు రత్నవ్రాతముల్ చందనాగురు కాష్టాదులు కప్పముల్గొనియే పెక్కుల్ పేర్మితో ఉర్వరామరలక్ష్మీకరుడైన ధర్మసుతు సామ్రాజ్యంబు పూజ్యంబుగన్.